నమస్తే అండి, నా పేరు Gurava reddy, కొల్లిపర మండలం మున్నంగి గ్రామం మాది. సుమారు 40 ఎకరాల ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నాము. అందులో ఈ ఎకరన్నర పసుపు ఉంది. గత 4 సంవత్సరాల నుంచి ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నాము. చిన్నప్పటి నుంచి వ్యవసాయంలోనే ఉన్నాం. ఇంతకుముందు కెమికల్ వ్యవసాయం చేసేవాళ్ళం. దానిలో తెగుళ్ళు, పురుగులు పూర్తి కంట్రోల్ కావట్లేదు, రకరకాల సమస్యలు వస్తాయని చెప్పి దీనిలోకి వచ్చాము. ప్రస్తుతానికి ఇది నష్టాల్లో ఉంది, కానీ భవిష్యత్తులో బాగుంటుందనే ఉద్దేశం దీనిలో ఉన్నాం. ఈ పసుపు వచ్చేసరికి పూర్వం నుంచి మా ఊళ్ళో అందరు రైతులు వేస్తారు ఇది. దీన్ని వచ్చేసరికి మేము ముందు నేలను తయారు చేసే విధానం వేసవికాలంలో నాగళ్ళ వేసాం, ప్లవ్ అంటారు దాన్ని. నాగళ్ళ వేసి రైజింగ్ బెడ్లు కట్టించాం దీంతో ట్రాక్టర్తోనే. దీన్ని మొట్టమొదటి మేము మహారాష్ట్రలో చూసాం. వాళ్ళు మహారాష్ట్ర రైతులు మొత్తం ఇదే పద్ధతిలో వేస్తున్నారు. వాళ్ళ దగ్గర చూసి వచ్చిన తర్వాత మేము ఇట్లా వేయటం మొదలు పెట్టాం. దీనివల్ల కూలీల ఖర్చు తగ్గింది మాకు. రెండో దున్నేటప్పుడు కూడా ఎద్దుల ఖర్చు, వాటికి అయ్యే ఖర్చు కూడా తగ్గుతుంది. కూలీలు తక్కువ మంది పడుతున్నారు. ఈ పద్ధతి చాలా బాగుంది. మామూలు సాలు పద్ధతితో పోసుకుంటే ఇది రైజింగ్ బెడ్ల పద్ధతి వచ్చేసరికి పూర్తిగా నీరు తగలదు దీనికి, మధ్యలో నీళ్లు కాలువలు నీళ్లు పారుతాయి. దానివల్ల దుంప పుచ్చు, దుంప కుళ్ళు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. చూడండి, రైజింగ్ బెడ్ వేసాం కదా, ఇది ఈ బెడ్ వచ్చేసరికి 36 అంగుళాలు, 3 అడుగులు ఉంటుంది. ఈ మధ్యలో వచ్చేసరికి 2 అడుగులు ఉంటుంది సుమారుగా. దీనిలోనే నీళ్లు పారుతాయి. ఈ మొక్క వచ్చేసరికి పూర్తిగా ఎత్తు మళ్ళు మీద ఉంటుంది. ఈ వేసే విధానంలో పూర్తిగా ట్రాక్టర్తోనే వేస్తున్నాం మేము. ట్రాక్టర్తో వేసినందువల్ల ఖర్చు తగ్గుతుంది. రెండోది విత్తనం మోతాదు ఖచ్చితంగా పడుతుంది. ప్రతి 8 అంగుళాలకు మొక్క వస్తుంది. అట్లాగే ఆ మొలిసిన మొక్క కూడా సరిగ్గా వస్తుంది. ఈ ఎడంగా ఉన్నందువల్ల ఈ ఊట పిలకలు చూసారా, ఇవి ఎక్కువగా వస్తాయి దీనిలో. ఇవి ఎట్లా వస్తాయి ఇదిగోండి, మామూలు సాలు పద్ధతిలో ఇటువంటి ఊట పిలకలు చాలా తక్కువగా వస్తాయి. ఇవి చూడండి, ఈ రెండు ఊట పిలకలు ఇవి ఎక్కువగా వస్తాయి దీనిలో. ఎక్కువగా వచ్చి దిగుబడి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది దీనిలో. మేము వచ్చేసరికి సేంద్రియ వ్యవసాయం కాబట్టి ఆమోద పిండి వేస్తాం. ఇప్పుడు సాళ్ళ మీద పోసేసి నీళ్ళు పెడితే ఆ తేమకి అది బాక్టీరియా డెవలప్ అయ్యి దానిలో దీనికి బలం వస్తుంది. పసుపులో ప్రధానంగా ఈ ఆకుమచ్చ తెగులు వస్తుందండి. దీన్ని అధిగమించడం కోసం మేమైతే ఏమి వేరే పురుగు తెగులు మందులు ఏమి వాడట్లేదు. ఇదిగోండి, మీరు గమనించండి, ఈ ఆకు మీద తెగులు ఉంది, కొత్త ఆకు వచ్చేసరికి ఏమి క్లియర్గా బాగానే ఉంది. ఎటువంటి మందు స్ప్రే చేయలేదు. సాధారణంగా పసుపు తోటలో తెగుళ్ళకి మందులు కొట్టాల్సిన అవసరం లేదు, చాలామంది కొడుతున్నారు, కానీ దాని అవసరం అయితే రాదు. గత 10 సంవత్సరాల నుంచి నేను ఒకసారి కూడా స్ప్రే చేయలేదు తెగుళ్ళ కోసం. ఇప్పుడు ఈ ఆర్గానిక్ వ్యవసాయంలో వచ్చేసరికి మేము ఆమోద పిండి వాడతామండి. అది ఎకరానికి వచ్చేసరికి 7 బస్తాలు చొప్పున 3 సార్లు 20 నుంచి 21 బస్తా వాడతాము. అంతకుమించి ఇంక వేరే ఎటువంటి ఎరువులు వాడము.
ఇకపోతే నీటి యాజమాన్యం విషయంలోకి వచ్చేసరికి గతంలో మాకు డ్రిప్ ఉండేదండి. డ్రిప్ ఉండేది, మామూలు పారుదల పద్ధతిలో కూడా ఉండేది. ఇప్పుడు ఈ రైజింగ్ బెడ్లు వచ్చిన తర్వాత డ్రిప్ తీసేసాం. డ్రిప్ కన్నా కూడా ఇదే అనుకూలంగా ఉంది. దిగుబడి కూడా మాకు డ్రిప్తో పోల్చుకుంటే దీనిలో ఎక్కువ దిగుబడులు కూడా వస్తున్నాయి. ఇది మనిషి కూలి కూడా పెద్ద ఎక్కువ కావట్లేదు, తక్కువ మందితో సరిపోతుంది నీటి తళ్ళు పెట్టడం కూడా. ఈ జీరో లైజ్ చేసి ముందు రైజింగ్ బెడ్లు వేస్తున్నాం కాబట్టి నీరు పొలం అంతా ఒకే రకంగా సమానంగా ఉంటుంది. డ్రిప్ ఎట్లాగైతే పొలం అంతా ఒకే రకంగా సమానంగా నీళ్లు పడుతుంది, ఇది అదే రకంగా పొలం అంతా సమానంగా పారుదల అవుతుంది. ఇది చాలా తేలిగ్గా ఉంది. దీనివల్ల మాకు దిగుబడులు ఎక్కువ వస్తున్నాయి, ఖర్చు తగ్గుతుంది. డ్రిప్ మేనేజ్మెంట్ ఖర్చు కానీ ఇవన్నీ తగ్గుతున్నాయి. ఈ పద్ధతి చాలా బాగుంది మాకు. ఇదే పద్ధతి వాడుతున్నాం. ఇది మాకు నీటిపారుదలకు అవసరమైన బావి అండి. ఇది ఓపెన్ వెల్ సబ్మర్సిబుల్ మోటార్ దీనిలో వేసాము. దీనికి అవసరమైన నీటిపారుదల కోసం దీన్ని ఉపయోగిస్తూ ఉంటాం. కరెంట్ మోటార్ ఉంది దీనిలో. వర్షాలు లేనప్పుడు నీరు అవసరమైనప్పుడు దీని నుంచి నీళ్లు పారుదల చేసి పెడతా ఉంటాము. పోతే ఈ పసుపు యొక్క పంటకాలం దాదాపుగా 9 నెలలు ఉంటుందండి. తొలకరి వర్షాలకే ఈ పసుపు నాటుతాము కొమ్ములు. అది వచ్చేసరికి జూన్ జూలై నెలలో వేస్తాము. తర్వాత వచ్చేసరికి ఇది మార్చి నెలలో దీన్ని దున్ని బయటకు తీసి ఉడకబెట్టి ఎండు పసుపు మారుస్తాము. దాదాపు 9 నెలలు పైరు ఉంటుంది. ఇది దీర్ఘకాలికమైన పైరు. ఇక దీని మార్కెటింగ్ విషయానికి వస్తే మేమైతే మామూలు రేటుకి మామూలు దుగ్గిరాల యార్డులు అమ్మేస్తున్నామండి. మాతో పాటు చేసే కొంతమంది ఆర్గానిక్ వ్యవసాయం చేసే రైతులు ఉన్నారు. వాళ్ళు కొద్ది వ్యవసాయం కాబట్టి వాళ్ళు సొంతంగా దాన్ని ప్రాసెసింగ్ చేసి పొడి చేసి కిలో 200 చొప్పున వాళ్ళు అమ్ముతున్నారు. మాదైతే 50 రూపాయలకి అమ్మేసాం మేము ఈ సంవత్సరం. సొంతంగా అమ్ముకునే వాళ్ళకి గిట్టుబాటు అవుతుంది, లాభంగా ఉంది ఇది ఆర్గానిక్ వ్యవసాయం అనేది. లాస్ట్ ఇయర్ దిగుబడి వచ్చేసరికి మామూలు 35 క్వింటాల దిగుబడి మామూలుగానే వస్తుంది మాకు. ఆ కెమికల్ వ్యవసాయం చేసేవాళ్ళు ఎంత దిగుబడి వస్తుందో ఆర్గానిక్ వ్యవసాయం కూడా పసుపులో అంతే దిగుబడి వస్తుంది. కాకపోతే ఆర్గానిక్ వ్యవసాయం వరిలో దిగుబడి తగ్గుతుంది. అది 45 బస్తాలు మిగతా వాళ్ళందరికీ వస్తే మాకు వచ్చేసరికి 30 బస్తాలు, 28 నుంచి 30 బస్తాల లోపు వస్తుంది. వరిలో కొద్దిగా ఇబ్బంది పడుతున్నాం మేము. పసుపులో అయితే దిగుబడి విషయంలో తేడా ఏమీ లేదు మాకు. ఇక దీనికి పెట్టుబడి వచ్చేసరికి దాదాపుగా 1,00,000 నుంచి 1,10,000 వరకు వస్తుందండి. ఈ పండిన పసుపు అమ్మితే మార్కెట్ రేట్లు మామూలు రేట్లకి అమ్మాం కాబట్టి 35 క్వింటాలు దిగుబడి వచ్చింది మాకు. క్వింటా 5,000 చొప్పున మేము 1,75,000 సుమారుగా ఆదాయం వచ్చింది. పెట్టుబడి వచ్చేసరికి 1,10,000 అట్లాగు 60 నుంచి 65,000 దీంట్లో మిగులు ఉంది. కెమికల్ వ్యవసాయం వచ్చేసరికి వాళ్ళు కొద్దిగా ఇంకో 10,000 అదనంగా పెట్టుబడి అవుతుంది, వాళ్ళకి ఆదాయం తగ్గుతుంది. ఇక ఈ ఆర్గానిక్ వ్యవసాయంలో మిగతా వాళ్ళతో పోల్చుకుంటే పైన స్ప్రేయింగ్ ఖర్చు ఒకటి తగ్గుతుందండి. మేము వాడే ఆముద పిండి ఖర్చు కొద్దిగా ఎక్కువ వస్తుంది. దీన్ని కూడా తగ్గించుకోవచ్చు భవిష్యత్తులో. 2-3 సంవత్సరాలు ఆ సేంద్రియ ఎరువులు వాడిన తర్వాత అంత మోతాదులో వాడాల్సిన అవసరం ఉండదు. తర్వాత తర్వాత తగ్గిద్ది, ఖర్చు బాగా తగ్గిద్దని మేము అనుకుంటున్నాం.
ఇది మేము పసుపుతో పాటుగా వరి 28 ఎకరాలు ఆర్గానిక్ చేస్తున్నామండి. ఆ పొలం దానికి సంబంధించిన పొలం ఇదంతాను. ఇది మేము వేసే వెరైటీ వచ్చేసరికి BPT 5204 అనే వెరైటీ వేస్తున్నాము. ఈ సంవత్సరం కొద్దిగా ఒక ఎకరం ట్రయల్గా RNR 15048 అనే వెరైటీ వేసాము. అట్లాగే BPT 2595 అనే వెరైటీ ఒక ఎకరం వేసాము. మాకు దిగుబడులు ఎట్లా వస్తాయి, మా వాతావరణానికి ఎట్లా అనుకూలంగా ఉంటుంది అనేది తెలుసుకోవడం కోసం వేసాము. ఇకపోతే ఎంత కృష్ణా డెల్టా కింద వరి మాత్రమే సాగుకు పనికొచ్చే నల్లరేగడి నేల ఇది. ఎప్పుడు వరి వేస్తాం, వరి తర్వాత మేము జొన్న పెడతాం దీనిలో. దీన్ని ఆర్గానిక్ రూపంలో చేస్తున్నాం మేము. దీనికి వచ్చేసరికి సుమారుగా 12-13 క్వింటాలు ఆముదపిండి వేస్తాం మేము. అంతకుమించి బలానికి వేరే అదనంగా ఏమేయము. ఇకపోతే పురుగు మందులు అయితే మేము ఎప్పుడు వాడం దీని మీద. ఇక దీనిలో పురుగు వచ్చింది కానీ దీనికి ఏం మందు వాడడం, దాని అదే పోతుంది. మిగతా వాళ్ళు అయితే మందులు కొట్టారు. ఇప్పటికి మాకు వచ్చేసరికి 25 నుంచి 30 బస్తాలు దిగుబడి వస్తుంది. మిగతా వాళ్ళకి వచ్చేసరికి 40-45 కూడా వస్తుంది. కాకపోతే మేము దాన్ని బియ్యంగా మరబట్టించి 55 నుంచి 60 రూపాయలు అమ్ముతున్నాం కాబట్టి మాకు గిట్టుబాటు అవుతుంది. మామూలుగా అయితే మామూలు రేటుకి అమ్మితే ధాన్యం గిట్టుబాటు అయితే కాదు. కిలో 55 నుంచి 60 రూపాయలు అమ్ముతున్నాం బియ్యం. ప్రపంచ ప్రజల ఆరోగ్యాన్ని రక్షించగలిగేది ఈ గో ఆధారిత వ్యవసాయం తప్ప రెండోది ఏమీ లేదండి. రాబోయే రోజుల్లో ఆర్గానిక్ వ్యవసాయం, గో ఆధారిత వ్యవసాయం తప్పితే ఇంకోటి ఉండదు. ఉదాహరణకు మన సెంట్రల్ గవర్నమెంట్ ఉంది, ఆరోగ్యం కోసం బడ్జెట్లో దాదాపుగా 6 లక్షల కోట్లు కేటాయిస్తుంది. అది అంతే మోతాదులో స్టేట్ గవర్నమెంట్లు కేటాయిస్తున్నాయి. అంతకన్నా ఎక్కువగా ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళు ఖర్చు పెట్టే ఖర్చు ఉంటుంది. దాదాపుగా 25 లక్షల కోట్లు సంవత్సరానికి కేవలం ఆరోగ్యం మీద ఖర్చు పెడుతున్నారు. ఈ రైతులందరూ కనుక ఆర్గానిక్ వ్యవసాయం చేయగలిగితే అందులో మూడొంతులు ఖర్చు ఆరోగ్యం మీద ప్రజలు ఖర్చు పెట్టాల్సిన అవసరం తగ్గిపోతుంది. ఇంతకుమించి ప్రపంచ ప్రజల ఆరోగ్యాన్ని రక్షించడం కోసం వేరే మార్గం అయితే ఏమీ లేదు. ప్రస్తుతం సేంద్రీయ వ్యవసాయం చేసే రైతులు కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నా భవిష్యత్తులో మాత్రం ఇదే ఉంటుంది. ఈ వినియోగదారులు కూడా సేంద్రియ ఉత్పత్తులు కొని సేంద్రియ వ్యవసాయం చేసే రైతుల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలండి.